బలదం గోదానతులియం నృణాం ఆయుర్వృద్ధిసముత్తమం శుభకరం సంతాన సౌఖ్యప్రదం నానాకర్మ ససాధనం సముచితం పంచాంగమాకన్యతాం. శ్రీకళ్యాణ గుణావహం అంటే మంచి గుణవంతుడు. ఏ విధంగా స్వామివారి కళ్యాణ మహోత్సవంలో స్వామివారి కళ్యాణాన్ని తన చేతుల మీదుగా ఏ భక్తులైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తాడో అలాంటి యొక్క పంచాంగం ఉన్నా కూడా అలాంటి విశేషమైన పుణ్యం వస్తుందని అన్నాడు. శివవరం దుస్వప్న దోషావం. ఈ స్వామివారి కళ్యాణం వల్ల ఏమిటి అంటే ఎలాంటి చెడు స్వప్నాలు వచ్చినా కూడా ఈ కళ్యాణం వల్ల ఆ స్వప్నాలన్నీ కూడా తిరిగిపోతూ ఉంటాయి. దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్యవరదం. గంగా నదిలో కనుక స్నానం చేస్తే ఎంత ఫలితం అయితే పొందుతామో ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నా కూడా అలాంటి పుణ్యఫలితాన్ని పొందుతాం. గోదాన తొలగించున్నాం. ఒక గోదానం చేయాలంటేనే మనం చేయలేం, అర్థమైందా? వామ అంతా ఇంత అంటూ ఉంటాం. దానివల్ల ఫలితం ఏంటంటే అలాంటిది సహస్ర గోదానం. సహస్రం అంటే ఎంత? సహస్రం అంటే 1000 ఆవులు. 1000 ఆవులు కనుక దానం చేస్తే ఎంత ఫలితం అయితే పొందుతామో ఈ స్వామివారి కళ్యాణం చేసినా కూడా అలాంటి ఫలితం పొందుతాం. గోదాన తొలగించడం ఆయుర్వృద్ధి సమత్తమం, ఆయుష్ కూడా పెరుగుతుంది. శుభకరం. సంతానం లేని వాళ్ళు కూడా ఈ శ్రీరామచంద్రుడు లాంటి కుమారుడు దొరుకుతూ ఉంటారు. సంతాన సత్యపదం నానా కర్మ ససాధనం. మన పాపాలు చేయని, మన పూర్వీకులు చేయని ఎవరైనా సరే తిరిగిపోతూ ఉంటాయి కళ్యాణ మహోత్సవంలో. అంత ఈ కళ్యాణం వల్ల అంత విశేషం అయితే కలుగుతూ ఉంటుంది. ఇవాళ చక్కగా శ్రద్ధగా ఇదేమిటంటే విశ్వావసు నామ సంవత్సరం. ఈ సంవత్సరం ఏంటి? విశ్వావసు పోయింది. విశ్వావసు నామ సంవత్సరం అంటే అన్ని సంవత్సరాల కంటే కూడా 60 సంవత్సరాలు 39వ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరం. కనుక ఈ విశ్వావసునామ సంవత్సరంలో చక్కగా పంటలు కానీ వర్షాలు కానీ అభివృద్ధి కానీ చాలా విశేషంగా ఈ సంవత్సరం ఉంటుంది. అలాగనే భక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. కాస్త మనం ఏమిటంటే శ్రద్ధగా స్వామిని ఏ విధంగా ఆరాధిస్తామో వాళ్ళ యందే ఈ భగవంతుడు నెలకొని ఉంటాడు. కనుక ఈ రామచంద్ర స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా ముచ్చట్లు పెట్టుకోకుండా సెల్ ఫోన్ ఉంటే కాస్త స్విచ్ ఆఫ్ చేసి కూర్చొని ఈ యొక్క మనస్సును కూడా మీదనే లగ్నం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అందరూ కూడా రెడీ చేసుకున్నారా? అంతా కూడా అంతా రెడీ అయినా? పల్లెల్లో బియ్యం పోసుకున్నారా? వస్త్రాలు వేసుకున్నారా? పసుపు గణపతిని చేసుకున్నారా? దానికి బొట్టు పెట్టండి. పసుపు గణపతికి ఆకులో చెంబులో నీళ్లు ఉన్నాయా? ఆ తాంబూలం రెండు అరటిపళ్ళు తాంబూలం పట్టుకోండి. మగవాళ్ళు పట్టుకోండి తాంబూలం, మగవాళ్ళు తాంబూలం పట్టుకోండి. మగవాళ్ళు తాంబూలం పట్టుకోండి. ఆ మగవాళ్ళు చెయ్యి ఆడవాళ్ళు తాకండి. జయ శ్రీమద్ రమారమణ గోవిందో, జయ శ్రీరామచంద్రమూర్తికి. ఒక్కసారి గట్టిగా భగవన్నామ స్మరణ చేస్తే మనం కళ్యాణంలోకి ప్రవేశిద్దాం. జయ శ్రీరామచంద్రమూర్తికి. ఓం మమాగ్నే
ఓం మమాగ్నే వర్చో విహవేష్వస్తవయం ద్వేంధానాస్తనమం విషేమః మహ్యన్నమందాం ప్రతిష్ఠితస్రస్వయాధ్యక్షేణ వదనాజగేమః మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమ అంతరిక్షమురుగోపమస్తమహ్యం వాదః పవతాంగామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయదంతాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః దైవ్యా హోతానామర్షంత పూర్వేరిష్టాస్యామ సర్వా సువీరాः మహ్యం యజంత మమ యాని హవ్యానూతిः సత్యా మనసో మే అస్తు.
येनो
మాలికాంకతమచ్చనాహం విశ్వే దేవాసో అభిమోచతామే. దేవీ
షణుర్వీరుణః కృణోత విశ్వే దేవాస హెవీరయధ్వం మాహాస్మహి ప్రజయామాతనోభిర్మానధామద్విషదే సోమరాజన్ అగ్నిర్మణ్యం ప్రజం పురస్తాదుదద్ధో గోపాః పరిపాహినస్త్వం ప్రత్యంచో యంతుర్గతః పునస్తే మైషాం చిత్తం ప్రబుధా వినేశతో ధాదాధా గుణాం భువనస్య యస్పతిర్దేవగుం సవితారమభిమాదిశాహో యమం యజ్ఞమశ్వినోపా బృహస్పతిర్దేవాః పాంతు యజమానన్యర్థాత్
ఉరువ్యజానో మహిషః శర్మయగుం సదస్మిన్ హవే పురుహూతః పురుక్షో సరః ప్రజాయై హర్యశ్వమృళయేంద్రమానో రీరిషో మా పరాదాః
येन సపత్నా అపదే భవంత్వింద్రాగ్నిభ్యామో బాధామహేతాన్ వసవో రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశన్మోగ్రం చేత్తారమధిరాజమక్రన్న అర్వాంచమింద్రమమతో హవామహే యోగో జిద్ధనజిదశ్వజిద్యः యమన్నో యజ్ఞం విహవేజుషస్వాస్య కుర్మో హరివో మేదినం త్వా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగుంహసః.
యా ఫలనీర్యా ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనౌ. తస్మాత్ శుభం మే స్యాత్ తస్యాంతిం ప్రయచ్చ మే. ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. ఆ తాంబూలం ఆ గణపతికి పక్కన పెట్టి అందరూ కూడా గణపతికి నమస్కారం చేసుకొని అక్షతలు చేతిలో పట్టుకోండి. ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
సానో మంత్రేశ
మూర్జందుహానాధేనుర్వాగస్మానపసుష్టుదయతో అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఆ గణపతి దగ్గర రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. సుముహూర్తగానే
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భవానీ ధర్మధర్మమ
స్మృతే సకల కళ్యాణ
నిత్యం వదామి శరణం హరి.
సర్వదా సర్వ నాస్తి తేషాం మంగళం.
येషాం హృదిస్థో భగవాన్ మంగళ
తేషాం కుతస్తేషాం పరాభవః.
येషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః.
అందరూ కూడా అక్షతలు చేతిలో పట్టుకొని చెప్పండి. ఆపదాం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమా
భర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఆ అక్షతలతో కొంచెం కొంచెంగా ఆ గణపతి దగ్గర 6 సార్లుగా పూజ చేయండి. శ్రీ లక్ష్మీ నారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురందరాభ్యాం నమః.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః. ఆచమ్య. ముందుగా మగవాళ్ళు ఎడం చేత్తో కుడి చేతిలో నీళ్లు పోసుకొని చేయి కడుక్కొని 3 సార్లు విడివిడిగా ఆచమనం చేయండి. ఓం హస్తం ప్రక్షాళ్య ఆచమ్య. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. 3 సార్లు తాగిన తర్వాత నాలుగోసారి చేయి కడుక్కొని మీ ఆడవాళ్ళ చేతిలో వేయండి. ఆడవాళ్ళు కూడా ముందు చేయి కడుక్కొని తర్వాత 3 సార్లు విడివిడిగా నీళ్లు తీసుకోండి. ఓం కేశవాయ నమః.
ఓం
నారాయణాయ నమః.
నేను తీసుకెళ్తా.
ఓం మాధవాయ నమః.
ఇంటికంట.
నాలుగోసారి చేయి కడుక్కోండి. ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే
ఆచమనం చేశారా? ఆచమనం అయిన తర్వాత అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః,
పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః,
ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఓం ఉపేంద్రాయ నమః, భగవాన్ రెండు అక్షతలు చేతిలో పట్టుకొని వాసన చూసి మీ ఆడవాళ్ళ ఎడమ చేతి పక్క నుంచి వెనక్కి వేసేసేయండి. ఉత్తిష్టంతో భూతిపిశాచాః ఏతే భూమభారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. తర్వాత ప్రాణాయామం చేస్తూ ఉండండి. కుడి చేత్తో ముక్కు పట్టుకొని గాలి పీలుస్తూ వదిలిపెడుతూ ఉండండి. అంగుళ్యగ్రేణ సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామమిదం ప్రకల్పితం ఓమాపోజ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. తర్వాత మగవాళ్ళు అక్షతలు చేతిలో పట్టుకొని, ఆడవాళ్ళు ఆ పంచపాత్ర గ్లాస్ చేతిలో పట్టుకొని అందరూ కూడా మమ అనుకోండి. సర్వేషాం భక్తజనానాం
పా.
శ్రీ.
ఇంట్లో బా.
కాలనీల వాడదో సాగుతుంది. కానీ మా ఇంటి ముందే అంతా డౌన్ చేసి నీళ్ళు నిలబడుతున్నాయి, గోడ అంతా సుక్కలు చేసి ఏం చేయాలా? ఇంటి ముందు అన్ని ముగ్గేసుకోకుండా నీళ్ళు నిలబడుతున్నాయి. ఏ చూడు, నీళ్ళు పెడుతున్నాను, నీళ్ళు పెడుతున్నాను, నేను సరిపోతే మాత్రం మాత్రం కష్టాలు.
పవన్ కుమార్ ధర్మవత్యా భారతీ నామధేయస్య భర్తా నవకుంభస్య క్షేమస్థైర్యభయ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధిరస్య శ్రీమాన్ మరొకభస్య వెంకట మల్లయ్య నామధేయస్య ధర్మవత్యా పుష్పావతీ నామధేయతి భర్తాసాం సకుటుంబస్య క్షేమస్థైర్యభయ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధిరస్య శ్రీమాన్ శ్రీమతః మరొకటి గోత్రోభస్య దండవ కృష్ణనామధేయస్య ధర్మవత్యా అంకులక్ష్మీనామధేయస్య భర్తాసాం సకుటుంబస్య క్షేమస్థైర్యాభివృద్ధిరస్య శ్రీమాన్ శ్రీమతః మలగోత్రోభస్య రాగం నరసింహారామధేయస్య ధర్మవత్య లక్ష్మీనామదేవత్య క్షేమస్థైర్యైశ్వర్యాభివృద్ధిరస్య శ్రీమాన్ పగటివాల గోత్రోభస్య రమేష్ నామధేయస్య ధర్మవత్య లలిత కుమారీ నామధేయస్య భర్తా సకుటుంబస్య క్షేమస్థైర్యభయ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం చెప్పేసా.